బాబాయ్ చెప్పండి, మీరు ఏదో చేతబడి చేస్తున్నారంట గొర్రెలకి.
ఎవరు నేనా?
ఆ, ఇదిగో ఆయన
ఎవరన్నారు?
అట్లా కాదు, ఇక్కడ
అంటా ఉన్నారు కదా ఇప్పుడు, ఆయన
ఆ?
మీ మాట వింటే మాట లేకపోతే మాటలేదు.
అంటున్నారు కదా, నువ్వు చెప్తేనే లోపలికి వెళ్తున్నాయి, మీరు చెప్తేనే బయటకు వస్తున్నాయి.
ఆ,
ఒకటి, మీరు నీళ్లు తాగమంటేనే తాగుతున్నాయి అవి.
ఆ, ఆ,
రెండు, మీ చేత్తోనే మేత వేస్తే తింటున్నాయి, వేరే వాళ్ళు వేస్తే తినటం లేదు.
ఆ.
మీరు ఏదో చేతబడి చేశారు అందుకే నీ మాట వింటున్నాయి అంటున్నారు కదా.
ఎవరు నేనా? బాగా చెప్తారు సార్. బా మా బాబు కూడా ఉన్నాడు కదా, మా బాబు కూడా ఉంటాడు.
మీ బాబు కూడా ఉన్నారు. మళ్ళీ మీరు పట్టి వేస్తేనే లోపల నీళ్ళలో దిగాయంట కదా, ఎందుకు వింటున్నాయి మీ మాట మళ్ళీ చేతబడి చేయకపోతే?
చెప్పు చెప్పు, ఆయన ఎట్లంటే మాట ఏందో చెప్పు.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాయి,
అదే కదా ఆయన అంటుండేది, నేను చెప్తే వింటం లేదా?
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాయి. ఏడవంగానే వెళ్ళండి అంటే వచ్చేస్తాయి అంతే. పడుకోమంటే పడుకుంటాయి.
పండుగ అదే కదా, మీరు ఏదో చేశారనే కదా.
రాత్రి రాత్రిపూట అక్కడ నిలబడతాయి, నిలబడతాయి. పండుకోమంటే పండుకుంటాయి.
అంతేనా? సో నీళ్లు తాగమంటే తాగుతున్నాయి. ఏం చేశారు మీరు? ఏం ట్రైనింగ్ ఇచ్చారు వాటికి?
అడిగారు మొత్తం ఆయనే అడిగారు.
ట్రైనింగ్ ఏమి ఇచ్చారు దానికి?
అదే ఉంటుంది సార్, దాంట్లోనే ఉంటుంది,
ఫస్ట్ నుంచి మేపిన అనుభవం ఉంది చెప్పు.
అంతేనా?
దాంట్లోనే ఉంటుంది ట్రైనింగ్ మరి గొర్రెలని.
అచ్చా అచ్చా, దా మీరంతా దాన్ని చేసేస్తున్నారు. ఇప్పుడు ఓనర్ మాట వింటాం లేదు, అది అదిగా సమస్య.
ఇక
ఓనర్ వచ్చేసి నువ్వు పక్కకి వెళ్ళాలంటే అది పోవటం లేదు, రమ్మంటే రావటంలా, మిమ్మల్ని ఎత్తుక్కొని రావాలి ఇంకా ఎక్కడికి పోయినారు మా వాళ్ళు అనేసి.
ఎవరో నేను ఇక ఇరవై నాలుగు గంటలు చెట్లోనే ఉంటా గొర్రెలు.
కొద్దిగా జరగమంటే కూడా జరగటం లేదు అవి.
మరి అదే ఉంది మరి.
మీరు వచ్చి అరుస్తేనే కానీ పక్కకు పోవటం లేదు.
ఇంతకు ముందు కూడా మేపున్నాడు, అనుభవం ఉంది దీనికి.
అచ్చా, ఏం పేరు అన్నారు బాబాయ్?
సత్యనారాయణ
సత్యనారాయణ.
ఇది ఇదేం చూశారు? బ్లాక్ చేసినాడు మా గుర్రాన్ని చూసేది ఉండే మీరు.
గుర్రం ఉండిందా?
ఆ గుర్రం ఉండే ఆ బ్లాక్ చేసినప్పుడు తమలూరులో పడుకుంటే ఇంటికి వచ్చి గడపలో ఆగేది గుర్రం.
అచ్చా, ఇది గుర్రం అది. అబ్బో దా
తమలూరులో పడుకుంటే తలకాయ మీద దిండు మీద తలకాయ పెట్టి పడుకుంటే చక్కగా వచ్చి ఇంటికాడ వాకిట్లు ఆగేది. మా అమ్మాయి పరేషాన్ అయిపోయేది.
అచ్చా అచ్చా, అంతలా ఉన్న ట్రైనింగ్లు ఇచ్చారు దానికా?
నా గుర్రానికి బాగా ఇచ్చావు ఆ ట్రైనింగ్ నువ్వు అని.
ఏం పేరు గుర్రందా?
కాదు గుర్రానికి బాగా. నేను ఎప్పుడు తొమ్మిది వందలకి తెచ్చి ఆ గుర్రాన్ని మాలేగాంలో.
గుర్రాన్ని తొమ్మిది వందలు తీసుకుని వచ్చారు అప్పుడు.
మరి తొమ్మిది వందలకి గుర్రాన్ని.
ఇప్పుడు ఎవరికి అమ్మేశారు అదే? మంచిది బాబాయ్, కలుద్దాం.
రైట్.